ఆది నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా ప్రజలను నమ్ముకోడు, ప్రజల ఓటుతో గెలవాలనుకోడు. పొత్తులు కావాలి, జిత్తులు కావాలి, జిమ్మిక్కులు కావాలి. అల్టిమేట్గా ప్రజలను మోసం చేయడమే ఆయన ఎజెండా తప్ప మంచి చేసే ఎజెండా జెండా మాత్రం తెలుగుదేశం పార్టీ చంద్రబాబుకు లేదు అన్నది క్లియర్గా తన చరిత్ర చూస్తేనే అర్థమవుతుంది. తాజాగా మరో ఎత్తుగడ్డలో చిత్తు చిత్తయ్యారు చంద్రబాబు. ఎంతమంది పీకేలు కలిసొచ్చినా జగన్ను టచ్ చేయలేరు అని తెలిసినప్పటికీ మరో పీకేని రంగంలోకి దింపే కార్యక్రమం మొదలెట్టారు చంద్రబాబు. ఆయనేనండి ఇటీవల వైఎస్ఆర్సీపీ పార్టీలో మాజీ ఎన్నికల వ్యూహకర్తగా పనిచేసిన, ప్రస్తుతం అయితే తన పార్టీ అంటూ ఇంకోటంటూ వ్యూహకర్తగా మానేసి తన సొంత పార్టీ బీహార్లో పెట్టుకొని తిరుగుతున్న ప్రశాంత్ కిషోర్. ఇటీవల హైదరాబాద్కు మీటింగ్ కార్యక్రమంలో భాగంగా వచ్చిన ప్రశాంత్ కిషోర్ను తన జాకీలు పెట్టి లేపాల్సిన ప్రయత్నం చేయాలని చంద్రబాబు కోరినట్టుగా చంద్రబాబు సంభాషణలతో, చంద్రబాబు ఆజ్ఞతో, చంద్రబాబు ఆదేశాలతోనే ప్రశాంత్ కిషోర్ ఆ ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రాదు అనే మాటలు అయితే మాట్లాడడం జరిగింది. దీనిపై ఇప్పుడు అందరూ బగ్గుమంటున్నారు. తెర వెనుక చంద్రబాబు చేయించిన ఈ మాటక బూటకాలు ఇప్పుడు బట్ట బయలవుతున్నాయి, స్పష్టంగా ప్రజలకు వెలుగులోకి వస్తున్నాయి. నువ్వెవడువురా అంత మంది మీద ఆధారపడి బతకడమే తప్ప నీ కాళ్ళపై నువ్వు ఎన్నడన్నా ఆధారపడి ప్రజల కోసం ఏదైనా ఒక మంచి పథకమైనా తెచ్చావా? తేని పోనాంగా తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బెల్లాల మాదిరిగా సంక్షేమాన్ని ఉచితంగా పంచుతున్నాడు, డబ్బులు పంచుతున్నాడు తప్ప అభివృద్ధి లేదంటూ పీకే సంచలన వ్యాఖ్యలు చేశారు. అభివృద్ధి చూపిస్తాం రా అంటూ ఇప్పుడు వైసీపీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలంతా కూడా ప్రశ్నిస్తున్నారు పీకేని. చంద్రబాబు గారి పక్కా స్క్రిప్ట్ ఇప్పుడు అటర్ ఫ్లాప్ కావడమే కాదు, దోషిగా చంద్రబాబు నాయుడును నిలబెట్టే ప్రయత్నం జరుగుతోంది. చంద్రబాబు నాయుడును జాకీలు పెట్టే లేపే ప్రయత్నంలో ఒకవైపున ఒక పవన్ కళ్యాణ్ ఉండగా మరో ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తిని రంగంలోకి దించి తనతో కూడా మైలేజ్ తెప్పించుకునే ప్రయత్నం చేశారు. ఇందులో భాగంగా ఎంత వద్దు అని చెప్పినా బలవంతం చేసి మరి ప్రశాంత్ కిషోర్ని ఒప్పించి ఈ కూటమిలోకి లాగే ప్రయత్నం అయితే చంద్రబాబు చేస్తున్నట్టు క్లియర్గా తెలుస్తుంది. అయితే ఇక్కడ ప్రశాంత్ కిషోర్కి అయితే ఏమీ తెలియదని, కేవలం చంద్రబాబు గారి ఆదేశాలతో మాత్రమే తాను ఈ వ్యాఖ్యలు చేశారని కూడా ఐప్యాక్కి సంబంధించిన కొందరు వ్యక్తులు బయటకు ఆరోపిస్తున్నారు. ప్రశాంత్ కిషోర్ కేవలం చంద్రబాబు గారి కోసం ఇదంతా చేస్తున్నారని, ఐప్యాక్ను తాను వదులుకొని ఏపీ వ్యాప్తంగా ఒక రెండు డిఫరెంట్ యాంగిల్స్లో ఇప్పుడు రెండు ఐప్యాక్లు పనిచేస్తున్నాయి కాబట్టి అసలు దాని మూలంగానే ఇదంతా జరుగుతుందని కూడా అంచనా వేస్తున్నారు. కేవలం చంద్రబాబు చెప్పమంటేనే చెప్పాను తప్ప మరొకటి లేదని బహుశా రాబోయే కొద్ది రోజుల్లో రేపో ఎల్లుండో ఈరోజు ఈవినింగ్ వరకన్నా ప్రశాంత్ కిషోర్ ప్రశ్నించేదానికి ఆస్కారం ఉంది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాంటి దుష్ప్రచారం చేయాలి అని ఖచ్చితంగా ఆదేశాలు చంద్రబాబు గారి నుంచి వచ్చి ఉన్నాయి కాబట్టి ఆ ప్యాకేజీ కొక్కు ఒప్పుకున్నాడు కాబట్టి ఈ వ్యాఖ్యలు చేస్తున్నాడు తప్ప మరొకటి కాదంటున్నారు.
ఒక వ్యక్తి మంచి చేస్తుంటే ఇంతమంది ఏకమవుతున్నారా? ఒక వ్యక్తి పేద ప్రజల కోసం అండగా నిలబడుతుంటే ఇంతమంది ఆయన్ను వ్యతిరేకిస్తారా? ప్రతిదానికి కోర్టుకు వెళ్ళి అడ్డుకుంటారా? ఇవే చెబుతు ఇవే చెబుతున్నాయి కదా ఆయన మనస్తత్వం ఎంత గొప్పగా విజయం సాధించిందో, ఆయన పథకాలు ప్రజల గుండెలకు ఎంత దగ్గరగా వెళ్ళాయో, ఆయన ఆచరణ ఎంత డిసిప్లిన్గా ప్రజానికం ఆమోదించిందో ఇదిగో పైవే ఇవే చెబుతున్నాయి. తెలుగుదేశం పార్టీ అయినా జనసేన పార్టీ అయినా కూటమిలు ఎంతమంది ఏ పార్టీలో కలిసి వచ్చినా ఎవరు కూడా ఇప్పట్లో జగన్ అయితే టచ్ చేసే దాఖలాలా కాదు కదా, అక్కడి దాకా కూడా పోలేరు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.